Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి వారి జాతకులు మే మాసంలో 13వ తేదీన మంగళవారం తిథి నాడు మీ ఇంటికి వచ్చి ఒక స్త్రీ వెక్కి వెక్కి ఏడవాలని మీరు అస్సలు అనుకోరు. జన్మలో ఇలా జరగాలని అస్సలు ఊహించరు. కానీ ఇదే జరుగుతుంది. మీ ఇంటికి ఒక స్త్రీ వస్తుంది, వెక్కి వెక్కి ఏడుస్తుంది. తన బాధ అంతా ఇంతా కాదు. ఎందుకు ఇలా బాధపడుతుంది, ఎవరి మీద పడి ఆ స్త్రీ ఏడుస్తుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గ్రహ గోచార స్థితి నిత్యం కూడా గ్రహాల కదలికల్లో మార్పులు ఉంటాయండి. ఈ రోజున మాత్రం మోసపూరితమైన సిచ్యుయేషన్లోకి వెళ్లబోతున్నారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, పరిచయం లేని వారు కూడా కావచ్చు, మీరంటే పరిచయం ఉన్నవారు కూడా కావచ్చు, ఎవరో చెప్పారు మీరు సాయం చేస్తారు అన్నట్లుగా మీ వద్దకు కూడా రావచ్చు. మీ యొక్క దయాగుణం, ధర్మగుణం, దానగుణం తెలిసిన ఒక స్త్రీ అండి, లేదా ఎవరైనా చెబితే విని వచ్చిన ఒక స్త్రీ. వారికి ఉన్న కష్టాన్ని మీరు తొలగించలేరు. వారి యొక్క కష్టాన్ని దాటించే ప్రయత్నము చేయలేరు. తనకు మాలిన ధర్మం మీకు అస్సలు పనికిరాదు. ఈ స్త్రీ వల్ల నష్టపోతారని వారికి కూడా ముందే తెలుసు. కానీ ఆ యొక్క స్త్రీ వస్తుంది. ఆమె స్వార్థం కోసమే వస్తుంది, వారి కుటుంబం కోసం వస్తుంది. వారి కష్టం నుండి మీరు తప్ప ఎవరూ వారిని బయట పడలేరు అనే నమ్మకంతో వస్తుంది. కానీ ఆ యొక్క స్త్రీ ఇలా వస్తుందని, మీ ఇంటికి వచ్చి ఏడుస్తుందని, అది కూడా మీరు సాయం చేయకపోతే ఆ స్త్రీ ఏడుపు మీకు తగులుతుంది అని ఈ రోజున మీరు వెలవెల్లాడిపోతారు, కంగారు పడిపోతారు. కానీ ఏం చేయాలో అర్థం కాక బాధపడతారు. వారి కష్టం నుండి వారు బయటపడితే చాలే అన్నట్లుగా వచ్చే ఆ స్త్రీ ఏదైనా చేస్తుంది. షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, ధనం గురించి కావచ్చు, ఇంకే ఇతర మార్గంలో అయినా కూడా మిమ్మల్ని నష్టపరచడానికే వస్తుంది. సకల యుక్తులతో వస్తుంది, నటిస్తుంది. మీ దగ్గరకు వచ్చి చివరకు అడుక్కున్నంత పనే చేస్తుంది. మిమ్మల్ని ప్రాధేయపడుతుంది. మీ కాళ్ళు కూడా పట్టుకోవచ్చు. కాళ్ళు పట్టుకుని లాగే తత్వం కూడా వారికి ఉంటుంది.
గుర్తుంచుకోండి. ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీ దగ్గరకు వచ్చాను అంటే మీరు నమ్మొద్దు. మీ యొక్క బలం బలహీనత అన్నీ తెలుసుకునే వస్తారు. ఎప్పుడైనా మన వద్దకు సాయం కోసం వచ్చేవారు రెండు రకాలుగా ఆలోచించి వస్తారు. మిమ్మల్ని ఎలా అయినా బుట్టలో పడేద్దామని వస్తారు. ఒకవేళ పడకపోతే గనక వారి మాయ మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా కూడా వస్తారు. కావున రెండు రకాలు కలిగిన స్త్రీ ఏమి నిజాయితీగా ఉన్నవారు కూడా కొంతమంది ఉంటారు. కానీ ఆ నిజాయితీగా ఉన్నవారు మిమ్మల్ని అడగాల్సిన అవసరమే లేదు. మీరే తెలుసుకుని వారికి సాయం చేస్తారు. కానీ ఈ యొక్క స్త్రీ అకస్మాత్తుగా వస్తుంది, నటిస్తూ వస్తుంది. వారి యొక్క కష్టాన్ని వెక్కి వెక్కి రోదిస్తూ చెబితే మీరు వింటారు అన్నట్లుగా బలవంతంగా మీ దగ్గర నుంచి సాయం పొందడానికి వస్తుంది, లేకపోతే బెదిరిస్తుంది. ఈ రోజున ఈ విషయంలో అస్సలు జంకవద్దు. మీరు ఒక పని చేయండి, మీ సమస్యను కుటుంబ సభ్యులకు అప్పచెప్పేయండి. వారు జీవిత భాగస్వామి కావచ్చు, మాతృమూర్తి కావచ్చు, కన్న తండ్రి కావచ్చు, ఎవరికైనా ఈ యొక్క సమస్యను ఆ అమ్మాయిని అప్పచెప్పి మీరు బయటకు వచ్చేయండి. సమస్య నుంచి మీరు దూరం జరగండి. మొహమాటంతో వారికి సాయం చేస్తాము అనే ఒక్క మాట ఇస్తే చాలు, ఆ యొక్క మాట నిప్పుల కుంపటి అయిపోతుంది మీ జీవితంలో. వారి సమస్యను మీ యొక్క కుటుంబ సభ్యులకు అప్పగించేయండి. వారే తగిన పరిష్కారాన్ని చెప్పి బయటకు పంపిస్తారు. అలా కాకుండా సొంత నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. భగవంతుడే ఇచ్చిన చిన్న అవకాశంగా అనుకోండి. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు కంటికి మంచి చెడు రెండు దారులు మనకి ఎప్పుడూ కనిపిస్తుంటాయి. ఏ దారిని ఎంచుకుంటామో ఆ ఫలితాన్ని పొందుకుంటాము. కాబట్టి ఈ రోజున ఈ చిన్న సలహా మీకు అతిపెద్ద నష్టం నుండి బయటపడి ముఖ్య దారి అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. లేకపోతే లేనిపోని కేసుల్లో ఇరుక్కోవచ్చు, లేనిపోని నష్టాన్ని కొని తెచ్చుకోవచ్చు. ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని మీరే నిప్పులమయం చేసుకుంటారు, జాగ్రత్త. ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని మీరే నిప్పుల కుంపటిగా మార్చుకుంటారు, జాగ్రత్త. తత్ఫలితమే కుటుంబ సభ్యులతో మీకు మధ్య వాగ్వివాదం కూడా జరగచ్చు. మీ యొక్క జీవితం వారి వల్ల, కేవలం ఒక్క స్త్రీ వల్ల అల్లకల్లోలం అయిపోవచ్చు. ఇదంతా నమ్మశక్యం కాకపోయినా ఖచ్చితంగా నమ్మండి. ఒక అమ్మాయి వల్లే రాజ్యాలు కోల్పోయిన వారు ఎంతమంది లేరు చెప్పండి. స్త్రీ యొక్క మాయ మాటలతో కుటుంబాలే విచ్ఛిన్నం అయిపోతాయి. కావున అప్రమత్తంగా ఉండండి. నిత్యం శివ భగవానుని పూజించండి. అంతా మేలే కలుగుతుంది.